యాభై ఒకటవ కీర్తన చదువుకుందాం దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము నీ వాత్సల్య బాహుల్యము చెప్పున నా అతిక్రమములను తుడిచివేయుము నా దోషము పోవున్నట్లు నన్ను బాగుగా కడుగుము నా పాపము పోవున్నట్లు నన్ను పవిత్రపరిశము నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట నున్నది నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతి మంతుడు అగపడుదువు తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడువుగా దువు నేను పాపంలో పుట్టిన వాడను పాపంలోని నా తల్లి నన్ను గర్భమును ధరించెను నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయుదువు నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపు హిమము కంటేను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపు అప్పుడు నీవు విరచిన ఎముకలు హర్షించు నా పాపములకు విముకుడవు కమ్ము నా దోషములన్నింటినీ తుడిచివేయుము దేవా నాయందు శుద్ధ హృదయము కలుగు చేయము నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము నీ పరిశుద్ధాత్మను నా యుద్ధ నుండి తీసివేయకము నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము సమ్మతి గల మనస్సు కలుగు చేసి నన్ను దృఢపరచును అప్పుడు అతిక్రమము చేయి వారికి నీ త్రోవలను బోధించెదను పాపులను నీ తట్టు తిరుగుదురు దేవా నా దేవా రక్తాపరాధము నుండి నన్ను విడిపింపుము అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును ప్రభువా నా నోరు నీ స్థుతిని ప్రచురపరిచినట్లు నా పెదవులను తెరువుము నీవు బలిని కోరువాడవు కావు కోరిన నేను అర్పించుదును దహన బలి నీకిష్టమైనది కాదు విరిగిన మనస్సే దేవునికిష్టమైన బలులు దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు నీ కటాక్షము చెప్పున సియోనుకు మేలు చేయము ఎరుసలేమి యొక్క గోడలను కట్టించుము అప్పుడు నీతియుక్తములైన బలులను దహన బలులను సర్వాంగ హోమములను నీకు అంగీకృతం లగును అప్పుడు జనులు నీ బలిపీఠము మీద కోడెలు నర్పించెదరు ఆమె